Media వారికి నమస్కారం. నా మనవడు లవకుమార్, వయస్సు పది సంవత్సరాలు. వాడు గుడి ముందు ఆడుకుంటూ తప్పిపోయాడు. నా మనవడి ఆచూకీ తెలిపిన వాళ్ళకి మేము జీవితాంతం రుణపడి ఉండడమే కాదు, పాతిక లక్షలు బహుమానం కూడా ఇస్తాం.
మా డిపార్ట్మెంట్ సిటీ మొత్తం గాలిస్తుంది. వీలైనంత త్వరలో పట్టుకుంటాం. దీనికి మీ మీడియా వారి సహకారం కూడా కోరుతున్నాం. Thank you.
Hi, good morning Hyderabad. మీరు వింటున్నారు ఎఫ్ఎం. ఎఫ్ఎం అంటే radio city ninety one point one. ఇప్పుడు సిటీలో హాట్ న్యూస్ కిడ్నాప్స్. ముఖ్యంగా అభం శుభం తెలియని చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రీసెంట్ గా లవకుమార్ పది సంవత్సరాల పిల్లాడు కనిపించటం లేదు. అయితే పిల్లాడు మిస్సింగా లేకపోతే కిడ్నాపా అన్నదే తెలియటం లేదు. పిల్లాడి ఆచూకీ తెలిస్తే మా రేడియో సిటీకి ఎస్ఎంఎస్ చేయండి. సిటీ స్పేస్ మీ పేరు టైప్ చేసి ఫైవ్ సిక్స్ జీరో సిక్స్ జీరోకి ఎస్ఎంఎస్ చేయండి. పేరెంట్స్, నా నుంచి మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీ పిల్లల్ని ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండండి. ఒంటరిగా ఎక్కడికి పంపొద్దు. వింటూనే ఉండండి ఎఫ్ఎం. ఎఫ్ఎం అంటే radio city ninety one point one.
Sir sir bar close అయ్యే టైం అయింది సార్, లేవండి సార్. సార్ సార్ ఫుల్గా తాగి పడిపోయాడు సార్.
ఏంట్రా ఇది మనకు అలవాటేగా. ఇంతకీ పిలిచాడా?
ఇచ్చాడు, టిప్పు కూడా ఇచ్చాడు సార్.
ఆ డ్రింకర్స్ కాబట్టి కాల్చే వాడొచ్చి వేసుకెళ్తాడు.
టిప్పు నీకు, లాస్ నాకు.
హలో భయ్యా. ఓకే, టూ మినిట్స్లో ఉంటాను. నమస్తే భయ్యా, నా కస్టమర్ ఏడా?
లోపలున్నాడు.
I am the passenger.
Hi, love you too.
A I love you.
ఏడ దించాలి?
దించుడు తర్వాత ముందు ఎక్కించు.
నేను ప్రీపెయిడ్. ప్లేస్ ఫేర్ కన్ఫర్మ్ అయ్యాకే ఇన్కమింగ్ అయినా అవుట్ గోయింగ్.
నీ పేమెంట్లో నా కమిట్మెంట్ అర్థమైంది. This is thousand rupees, take this, enjoy the change.
కానీ ఇది ఐదు వందలే, బట్ పర్లేదా?
ఓ మెల్లిగా కంట్రోల్ రన్నింగ్.
భయ్యా సార్ జరుగు.
పొలం బ్రహ్మాండంగా ఉంది.
హలో, విజయ్ బార్ అండ్ రెస్టారెంటా?
అది
Two minutes
Hi brother.
అబ్బాయి బండి ఊగ. అరే ఏంది ఇది? ఇది క్యాబ్ లేక ఆటో రిక్షానారా? హైదరాబాద్ మొత్తం తిప్పుతావురా?
భయ్యా, ఫస్ట్ మిమ్మల్ని దింపుతున్నాను. ఓకే.
Very good.
ఏ ఫస్ట్ నన్ను దింపాను రా బాబా.
ఏయ్ చల్, లాస్ట్ లెక్కి నీకు ఫస్ట్ ఆరా నీ అవ్వనిది.
హలో మాస్టరు, ఎప్పుడు ఎక్కామని కాదు, ఎంత ఎక్కిందని పాయింట్.
కరెక్ట్ గురు.
నాకు ఫుల్ ఎక్కింది, ఫస్ట్ నన్ను డ్రాప్ చేయి.
అబ్బా.
ఓసీ ప్రీమియం అయినా చీప్ లిక్కర్ కాదు, మీకే అంత ఉంటే జాన్ జగోస్తే తగిన కాస్ట్లీ నాకెంత ఉండాలిరా? బ్రదర్ నన్నే ఫస్ట్ నింపా ప్లీజ్. ఎంత స్పీడ్లో పోతున్నావు నువ్వు?
అరవై భయ్యా.
సిక్స్టీలో వన్కి మనమైనా చిన్న పొరగాళ్ళ మారా, ఇరవై ఐదేళ్ళ పెద్దోళ్ళం పని.
భయ్యా సెవెంటీ.
డెబ్బై ఏంటి, నాకి రెండే ఇరవైలో వెళ్తా.
అవే టూ ట్వంటీలో పోతే యాక్సిడెంట్ అవుతాయిరా బాబు.
కరెక్ట్.
డ్రైవింగ్ నాకు వన్ ఎయిటీలో పోదాం, స్లోగా పోదాం.
One eighty స్లోవా?
ఏ నాకెవరో బాబు మూడు వందలు వెళ్ళిపోతాను.
నేను నడుపుతా బ్రదర్, డ్రైవింగ్ నాకు నేను నడుపుతా. అరే ఏమది
వద్దు భయ్యా. ఏమైంది? ఆగరా బాబు, నా కార్ ఖరాబ్ అయిపోతే. పిచ్చి నా డాష్.
అన్నాము నీది నాదే.
టేబుల్ నెంబర్ ఫోర్లో తాగుబోతే ఎక్కడ? హలో భయ్యా, అచ్చు నా ఫ్రంట్లోనే ఉన్నాడు. ప్రపంచం మొత్తంలో ఏడుగురు మనుషులు ఒకే పోలుతూ ఉంటారంట. గందులో ఈడోడు లైట్లే. ఇటు తాగి నీకు పుట్టిండు, నేను దించి నీకు పుట్టినాను. భయ్యా యాడికి పోవాలి?
ఈ చీకటి చీకటిలో కలిసే వరకు, ఆ సూర్యుడు శుభోదయం చెప్పే వరకు ఏదైనా సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళు.
ఏ సేఫు. ఇప్పుడు ఈ సేఫ్ ప్లేస్కి యాడికి తీసుకెళ్ళాలి?
పట్టేసిందిరా. ఏమైంది భయ్యా? నువ్వేంటి అచ్చు నాలాగే ఉన్నావు? హౌ, నేను నీ లెక్క ఉన్నా, నువ్వు నా లెక్క ఉన్నావు. అయితే ఏంది? మీ ఫాదర్ పేరేంటి? నరసింహాచారి. ఏ చారీనా? మరి మేం నాయుడులమే, మనిద్దరం ఇలా. ఫుడ్ రిలేషన్ బ్లడ్ రిలేషన్ ఉంటేనే ఒకేలా పుడతారా? దొంగ మొగుడు రౌడీ అల్లుడు సినిమాలో ఇద్దరు చిరంజీవులు ఉన్నారు, రిలేషన్ ఉందా? అంతెందుకు, మొన్న ఈ మధ్యన వచ్చిన నాయక్ సినిమాలో ఇద్దరు రామ్ చరణ్ ఉన్నారు, రిలేషన్ ఉందా? కరెక్టే. బై the way, నా పేరు కుశాల్. I am Prem Kumar. ముద్దుగా లవా అని పిలిపించుకుంటాను. డ్రింకర్స్ క్యాబ్ డ్రైవర్ని. అర్థం కాలే. కాలేదా? నీలా బారుల్లో రెస్టారెంట్లో తాగేసి పడిపోయిన వాళ్ళని వాళ్ళ ఇంటికి క్షేమంగా చేరుస్తాను. అంటే నన్ను ఇక్కడికి నేనే. ఓకే. ఏ చిచా, శుభోదయం.
ఏ ఎవడైనా నువ్వు వరసలు కలిపి మాట్లాడుతున్నావు,
తాగుబోతు మాటలు గాల్లో రాత్రులని మళ్ళీ ప్రూవ్ చేసినారు చిచా.
నన్ను తాగుబోతుంటావా? అసలు ఎవడ్రా నువ్వు?
చిచా, మీరు రాత్రి బార్లో ఫుల్గా తాగేసి పడిపోతే నేనే ఇక్కడికి క్షేమంగా తీసుకొచ్చాను.
బాగుంది బాగుంది, చాలా బాగుంది. మా తాగుబోతుల అండదండలన్నీ నీకుంటాయా? ప్రొసీడ్.
Okay okay.
అవును, నీ అడ్రస్ ఎక్కడా?
నైట్ టైం ఈ క్యాబ్లో, డే టైం బస్ స్టాప్లు పార్క్లు గట్లా.
అసలు నీలాంటోడికి నా ఇల్లు ఉండాలి. ఇదిగో ఇదే నా ఇల్లు. ఈ ఇంట్లో నేను ఒక్కనే ఉంటాను. ఇక అవుట్ హౌస్ ఖాళీ ఉంది, తొందరగా వచ్చేసాయి వచ్చేసాయి.
సార్ నేను అద్దె కట్టుకోలేను సార్.
అద్దొద్దులేవయా తిర్రి.